అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దాదాపుగా నాకు ఒక 27 ఇయర్స్ ఈ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. నేను గతంలో జర్నలిస్ట్గా పనిచేశాను, సామాజిక కార్యకర్తగా పనిచేశాను. అనేక రకాలైనటువంటి పోరాటాల్లో నా వంతుగా నా పాత్ర ఉంది. అయితే ఆదిలాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, కార్యకర్తల ప్రవర్తన ఎలా ఉంటుంది అని ఏ సామాన్యుడి దగ్గరికి వెళ్ళి అడిగినా వాళ్ళు చెప్పేది ఒకటే మాట, వాళ్ళు సౌమ్యులండి, గూండాగిరి చేయరు, దౌర్జన్యాలు చేయరు, ఒక సంప్రదాయకమైనటువంటి రాజకీయం చేస్తారు, ఎవరి మనోభావాలని దెబ్బతీయరు, ఎవరి మనోభావాలని రెచ్చగొట్టరు, ఆ విధమైనటువంటి రాజకీయం అస్సలు చేయరు. క్రమశిక్షణ కలిగినటువంటి రాజకీయ పార్టీ ఏది ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. స్పష్టంగా చెప్తారండి. దానికి కారణం నందమూరి తారక రామారావు గారు అయితే, ఆ తర్వాత క్రియాశీలకమైనటువంటి పాత్ర nara chandrababu naidu గారిది. చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రతి కార్యకర్త భయపడతాడు, నాయకులు భయపడతారు. ఎంత దమ్మున్న లీడర్ అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు గీసిన గీతలోనే నడుస్తారు. అది ఎప్పటి వరకు అంటే 2024 ఎన్నికల ఫలితాల వరకు. ఇది వాస్తవం చెప్తున్నాను, ఎవరేమైనా అనుకోండి. 2024 ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక దుష్ట సంప్రదాయం వచ్చింది. ఆ సంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చింది. అంటే బెదిరింపులు, వసూళ్ళు, దౌర్జన్యాలు, కొంతమంది రౌడీ షీటర్లతో రాజకీయం చేయటం. వీళ్ళంతా ఎవరంటే వైఎస్ఆర్సీపీ సంప్రదాయవాదులు, వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీ దిగుమతి చేసుకున్నటువంటి నాయకులు. వాస్తవంగా 2024 ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ నాయకత్వం అవసరం అసలు లేదు. ఆ రాజకీయ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరమే లేదు. ఒక్కొక్క స్థానానికి దాదాపుగా 5-6 మంది పోటీ పడుతున్నారు. కానీ అక్కడ ఉండేటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి తెలుగుదేశం పార్టీ కొందరికి అవకాశం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా మనలాంటి వాళ్ళైతే సమర్థించాలి. సరే, అది ఏమైనా కానివ్వండి, వాళ్ళు చేసిన తప్ప ఒప్ప అంటే గతంలో అవన్నీ పక్కన పెట్టేసి ప్రజల ఓటింగ్ మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే నిలబడింది. వీళ్ళు కూడా అదే వాటంలో గెలిచేశారు. గెలిచిన తర్వాత పాత చింతకాయ పచ్చడి, పాత సంప్రదాయాలు వాటిని తీసుకొచ్చారు ఇప్పుడు రాజకీయాల్లోకి. వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరుల చేత చిల్లర రాజకీయాలు. పోనీ వీళ్ళ పట్ల ప్రజల్లో ఏమన్నా వ్యతిరేకత ఉందా అంటే అది లేదండి. ఇక్కడ ఒక కీలకమైన విషయం నేను చెప్తున్నాను. బ్రహ్మాండంగా నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, మంచినీళ్ళ సదుపాయం కల్పిస్తున్నారు, అనేక రకాలైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తున్నారు. కానీ చిల్లర రాజకీయం, ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళని కొట్టినట్టు, లేదా వాళ్ళు వీళ్ళని కొట్టినట్టు, వీళ్ళు ఏడిచినట్టు. అంటే దీనికి కారణం ఏంటంటే ప్రజల్లో ఎప్పుడు మన పేరు నానాలి, ఎప్పుడు కూడా మన పేరు తలుచుకోవాలి, మన రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా తెలియాలి. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు శభాష్ అని భుజం తట్టి ప్రోత్సహించాలి. మళ్ళీ వీళ్ళు పీకేదేం లేదు, వాళ్ళు చేసేదేం లేదు, ఇదంతా కేవలం గ్యాంబ్లింగ్. వీళ్ళు వాళ్ళని కొట్టేది లేదు, వాళ్ళు వీళ్ళని కొట్టేది లేదు. కానీ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఇలాంటి చిల్లర రాజకీయాలు చాలా అరుదుగా చూస్తుంటారు. ఖచ్చితంగా మీకు అందరికీ గుర్తుంటే పరిటాల రవి గారు కూడా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయలేదండి. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలో అలా ఉన్నాడు, ప్రతిపక్షంలో ఎలా ఉండాలో అలా ఉన్నాడు. ఇలాంటి గిల్లి కజ్జాలు, వాడిని గిల్లుకోవటం, ఈడిని గిల్లుకోవటం, వాడి చేత ఈడు దన్నించుకోవటం, ఈడి చేత వాడు దన్నించుకోవటం, ఇవన్నీ ఏంటంటే ప్రజల దృష్టిలో ఒక న్యూసెన్స్. ఇలాంటి వాటిల్ని ప్రజలు ఎప్పుడూ సమర్థించరండి. మనం అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారి గురించి ఈయన చేతగానోడు, ఈయనకు పగ ఉండదు, ఈయనకు ప్రతీకారం ఉండదు, ఈయనకు కసి ఉండదు, ఎన్నో రకాలుగా అంటుంటాం. ఆయన అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని ఈ 1.5 సంవత్సరంలోనే తీసుకుపోయి బొక్కలో వేయాల. చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, కొడాలి నాని దగ్గర నుంచి చాలామంది ఏంటంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోయినటువంటి మహానుభావులు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని బూతులు తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ ఏడాదిన్నర కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తుని ఆయన భుజాల మీదకి ఎత్తుకొని మోస్తున్నారండి. దీనికి ముఖ్యంగా pavankalyan గారు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. nara lokesh గారినే చూడండి, చిన్న వయసే, ఆయనకేం పెద్ద అనుభవం కూడా లేదు వాస్తవంగా మాట్లాడుకోవాలంటే. గతంలో మంత్రిగా చేసి ఉండొచ్చు, కానీ IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా 24 గంటలు అహర్నిశలు కష్టపడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంతండి? 74 సంవత్సరాలు. ఒకరోజు విశాఖపట్నంలో ఉంటాడు, ఒకరోజు అనంతపూర్లో ఉంటాడు, పొద్దున్నే సమీక్షా సమావేశాల్లో ఉంటాడు, ఆ తర్వాత సెక్రటరేట్లో ఉంటాడు, ఆ తర్వాత రాజకీయ విషయాలు చర్చిస్తాడు.
మళ్ళీ సాయంత్రానికి కడపలో ఉంటాడు. చూడండి, ఆయన చూస్తేనే మా లాంటి వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. ఈయన వయసు ఏంటి, ఈయన కష్టం ఏంటి, ఈయన తిరిగే తిరుగుడు ఏంటి. మళ్ళీ రాత్రికి ఢిల్లీలో ఉంటాడు. నిజంగా చెప్పాలంటే కాళ్ళకి చక్రాలు కట్టుకొని తిరుగుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. సేమ్ లోకేష్ గారు కూడా, సేమ్ pavankalyan గారు కూడా, వీళ్ళ ముగ్గురు ఆలోచన ఏంటంటే ఈ రాష్ట్రం బాగుపడాలి, మనకంటూ ఒక మార్క్ ఉండాలి. ఇది వాళ్ళ కష్టం. దాని ఫలితాలు కూడా ఈ 1.5 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అంతే, ఇంకా దానికి తిరగలేదు. నేనైతే కల్లో కూడా అనుకోలేదు వీళ్ళు సూపర్ 6 అమలు చేస్తారు, అది సూపర్ హిట్ అవుతుందని మనం కల్లో కూడా అనుకోలేదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానీకం ప్రశాంతంగా బతుకుతున్నారు, సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి వైపు, pavankalyan గారి వైపు, లోకేష్ గారి వైపే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఆలోచించట్లేదు. ఎందుకు ఆలోచించట్లేదు? మీరు చేసే ఇలాంటి తుంటర రాజకీయాలని ప్రజలు అసలు మైండ్లో కూడా తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదంటే వాళ్ళ కష్టం కంటికి కనపడుతుంది, మీ కష్టం కంటికి కనపడకుండా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. దయచేసి పెద్దలకి నేను ఒక చిన్నవాడిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, కుక్కలు మొరగుతూ ఉంటాయండి, వదిలేయండి. మీరు మంచిగా చేస్తున్నారు, నేను కాదనట్లేదు. రాష్ట్రంలో ఉండేటటువంటి 175 నియోజకవర్గాలు తిరిగాను, 164 నియోజకవర్గాల్లో చూశాను. నేను కేవలం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించే మాట్లాడట్లేదండి, అన్ని పార్టీల ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నాను. అయిపోయింది, ఏడాదిన్నర అయిపోయింది. మీకు ఇంకా అదృష్టమైనటువంటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి బలహీనుడు మీకు ప్రతిపక్షంలో దొరకటం చాలా అదృష్టం. ఒకవేళ మీరు చేయలేకపోవచ్చు, కానీ ప్రజల్లో తిరగండి, ప్రజలతో మాట్లాడండి. మీరు వాళ్ళకి న్యాయం చేయకపోయినా వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. అప్పుడే మీ పట్ల ప్రజల్లో గౌరవం వస్తుంది. అంతేగాని ఇది ఏంటంటే చిల్లర రాజకీయం. అందరినీ అనట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. కొంతమంది మాత్రమే, ఒక 20-25 మంది ఎమ్మెల్యేలు నా దృష్టికి వచ్చారు. దయచేసి వెంటనే వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి. చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకోండి, లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకోండి, pavankalyan గారిని ఆదర్శంగా తీసుకోండి. వాళ్ళ కష్టానికి మీరు బాసటగా నిలబడండి. ఇంకా ఇలాగే చిల్లర రాజకీయాలు చేస్తే ఆల్రెడీ మీ పట్ల ఒక అసహ్యమైనటువంటి భావన వచ్చేసింది ప్రజల్లో, వదిలేశారు మిమ్మల్ని. వీళ్ళు ఇంకా ఆ పాత సంప్రదాయాలనే కొనసాగిస్తున్నారు, వీళ్ళు గలీజ్ చేస్తున్నారు, వీళ్ళు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి వదిలేశారు మిమ్మల్ని ప్రజలు. ఇప్పటికైనా మార్పు చెంది. వైఎస్ఆర్సీపీది ఏముందండి, కూరలు తీసేసిన పాముతో సమానం. వాళ్ళు ఏం పీకేది ఏం లేదు. ఏదో నలుగురు సోషల్ మీడియాలో యాక్టివిస్టులను పెట్టుకొని, నలుగురు యూట్యూబర్లను పెట్టుకొని ఏదో కొంత గలీజ్ చేస్తే ఏమవుతుంది? కుక్క దూరింది, ఇల్లు పాడు చేసింది, దాన్ని క్లీన్ చేసుకుంటాం కానీ ఇల్లు తగలబెట్టుకోలేం కదా. వీళ్ళు ఇంతేనండి, వాళ్ళు జాతి తక్కువ కుక్కలు.
వాటి గురించి వాళ్ళ మీద పోరాటం చేసి వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళని ప్రజల్లోకి తీసుకురావటం అనేది నిజంగా చెప్పాలంటే మీ అమాయకత్వం. దయచేసి ఇలాంటి చిల్లర రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. చంద్రబాబు నాయుడు గారి కష్టాన్ని ప్రజల్లోకి తీసుకురండి. లోకేష్ గారి కష్టాన్ని ప్రజలకు వివరించి చెప్పండి. pavankalyan గారి కష్టాన్ని ప్రజలకు వివరించి చెప్పండి. మీరు తడిగుడ్డేసుకొని ఇంట్లో కూర్చున్నా సరే మీరు మళ్ళీ విజయం సాధిస్తారు. దయచేసి మా విజ్ఞప్తిని మన్నిస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.